Rajanna Sircilla జిల్లా గంభీరావుపేట మండలంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో శతక సాహిత్యం వ్యక్తిత్వ వికాసం అనే అంశంపై విస్తృతోపన్యాస సదస్సును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం telugu విభాగం లెక్చరర్స్ దీపిక, భార్గవి ఆధ్వర్యంలో నిర్వహించారు. సాహిత్యంలో శతక సాహిత్యానికి ప్రత్యేకతలపై వివరించారు. వంద పద్యాలతో రచించే సాహితీ ప్రక్రియను శతకం అంటారని తెలిపారు. మన సాహిత్యంలో వేమన శతకం, సుమతి శతకం వంటివి బాగా ప్రసిద్ధి చెందినవని, వేమన శతకం అంటే జీవిత పాఠాలు నేర్పేదని, సుమతి శతకం నీతి పద్యాల నిధి, లోక జ్ఞానాన్ని పెంచేది భాస్కర శతకం, సద్గుణాలు పెంచేది దాశరథి శతకం, ధర్మ నిరతిని పెంచే శ్రీ కాళహస్తీశ్వర శతకం, కుమార శతకం, కుమారి శతకం, నరసింహ శతకం, శ్రీకృష్ణ శతకం ఇలా telugu వారికి సుపరిచితమైన శతకాలు ఎన్నో ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల vice principal doctor Prabhakar, N S S P O Paka Dharmapuri, women empowerment cell coordinator V Vani, I Q A C coordinator doctor Y Anjaneyulu, task coordinator doctor Shravan, doctor Adivishnu, Bhikshamaiah, Manohar, Srinivas, Mahesh, Krishna Prasad తదితరులు పాల్గొన్నారు.